అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగవ విడతకు సంబంధించిన వైఎస్ఆర్ చేయూత నాలుగవ విడతకు సంబంధించిన సుమారు 5,060 కోట్లు విడుదల చేయడం జరిగింది. ఆ డబ్బులను ఎన్నికల పోలింగ్ తర్వాత మే 19 నుంచి ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేస్తూ వస్తుంది ఏపీ ప్రభుత్వం. ఈరోజు మిగిలిన వారికి, పెండింగ్ ఉన్న వారికి అన్ని జిల్లాల మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈరోజు పూర్తి స్థాయిలో ఈ డబ్బులు జమ చేయాలని ఏపీ ప్రభుత్వం నుంచి అప్డేట్ రావడం కూడా జరిగింది. బహుశా మనకు తెలిసి ఈ రోజే ఆఖరి రోజు ఈ డబ్బులు పడే అవకాశం, ఆఖరి రోజు కావచ్చు కాకపోవచ్చు. అది ఎందుకు అనే విషయాన్ని నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అప్పుడు ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో కూడా రావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోని చూస్తున్నారు, లైక్ చేయడం కూడా మరవకండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చి 7న వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులను విడుదల చేసినప్పటికీ మే 19 నుంచి ఈ డబ్బులు జమ అవుతున్నాయి. ఇక ఇప్పటికి కూడా కొందరు మహిళలకు ఈ డబ్బులు జమ అవ్వాల్సింది అన్ని జిల్లాల మహిళా లబ్ధిదారులకి. ఈ రోజు అన్ని జిల్లాల మహిళా లబ్ధిదారులకి పెండింగ్ ఉన్న వారికి డబ్బులు జమ చేయాలని ఏపీ ప్రభుత్వం నుంచి అప్డేట్ కూడా రావడం జరిగింది. ఎందుకంటే రేపు ఎన్నికల రిజల్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు అన్ని జిల్లాల మహిళా లబ్ధిదారులకి పెండింగ్ ఉన్న వారికి ఈ రోజు జమ అవ్వాలని కూడా చెప్పడం కూడా జరిగింది ఏపీ ప్రభుత్వం. రేపు ఎన్నికల రిజల్ట్లో వైఎస్ఆర్సీపీ గెలిచినట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినట్లయితేనే యథావిధిగా నెక్స్ట్ కూడా ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి పడే అవకాశం ఉంది. ఒకవేళ ప్రభుత్వం కూడా మారినట్లయితే, టీడీపీ గెలిచినట్లయితే ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేయొచ్చు, చేయకపోవచ్చు. అందుకే ఈ రోజే ఆఖరి రోజు అన్నది కూడా దానికోసమే. జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినట్లు అయితే ఈ డబ్బులు యథావిధిగా వారి ఖాతాల్లోకి జమ అవుతాయి పెండింగ్ ఉన్న వారికి. గెలిచని ఎడల చంద్రబాబు గెలిచినట్లు అయితే ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపించట్లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినట్లయితేనే ఈ డబ్బులు వారి ఖాతాల్లోకి జమ అవుతాయి. అందువల్ల ఈ రోజు అన్ని జిల్లాలలో ఉన్న చేయూత లబ్ధిదారులు ఒకసారి మీ అకౌంట్ని ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ రోజు ఆల్మోస్ట్ అందరికీ ఈ రోజు పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఏపీ ప్రభుత్వం నుంచే స్వయంగా అప్డేట్ వచ్చింది కాబట్టి ఈ రోజు ఎక్కువ శాతం పడే అవకాశం ఉంది. పెండింగ్ ఉన్న మహిళలు ఖచ్చితంగా ఈ రోజు మీ అకౌంట్ని చెక్ చేసుకోండి. ఓకే, వివరాలు. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే చేయూతకు సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేయడం కూడా మరవకండి. Okay, thank you.